రాజమండ్రి లిటిల్ స్టార్ హాస్పిటల్లో ఈరోజు చాలా మానవత్వం లేని సంఘటన జరిగిందని చెప్పచ్చు. ఎందుకంటే రాజమండ్రి చాలా హాస్పిటల్లో డాక్టర్లు మానవత్వంతో వైద్యం చేసే విధానం ఉంది. ఎందుకంటే రాజమండ్రి చుట్టుపక్కల గ్రామాల నుంచి ప్రజలు వస్తున్నారు అంటే మానవత్వంతో ఇక్కడ డబ్బులతో పాటు మానవత్వం కూడా చూపించి వాళ్ళకి మంచి సేవలు అందిస్తున్నారు, డబ్బు కోసం కాకుండా. కానీ ఇక్కడ లిటిల్ స్టార్ హాస్పిటల్ చూసుకుంటే ఒక ప్రీ మెచ్యూర్ బేబీ పుట్టింది, ఇక్కడే డెలివరీ అయింది. బేబీ డెలివరీ అయ్యి 2 నెలల నుంచి కూడా 27 లక్షల రూపాయలు ఆ బేబీ ఎదగలేదన్న ఉద్దేశంతో లోపల బాక్స్ లో పెట్టామని చెప్పి 27 లక్షలు కట్టించుకున్నారు. అతను చూస్తే నిరుపేద, ఒక బెలూన్ డెకరేషన్ చేసుకునే వ్యక్తి. ఆ వ్యక్తి దగ్గర రోజుకి 50,000 లక్ష రూపాయలు కట్టించుకుంటా 27 లక్షలు కట్టించుకొని ఇప్పుడు బేబీ చనిపోయింది, ఇంకా మీరు 2.5 లక్షలు బాకీ ఉన్నారు, దానికి బాండ్ రాసి బాడీని పట్టుకెళ్ళండి అనే నైజం ఇలాంటి విషయాన్ని బయటపడింది. కానీ ఇది ఎంత శోచనీయమంటే ఇక్కడ పొద్దున్నుంచి ఆ బేబీ బాడీ ఇవ్వలేదని చెప్పి మేము వస్తే ఎవరు కూడా అడ్మినిస్ట్రేషన్ ఎవరైతే ఉన్నారో యాజమాన్యం ఇప్పుడు వరకు కూడా స్పందించకపోవడం. ఇప్పుడు మరి రమారమి బేబీ తెల్లవారుజాము 4ంటికి చనిపోయి 12 వరకు ఇప్పుడు వరకు బాడీని అప్పచెప్పకుండా ఇప్పుడు చెప్తున్నారు డబ్బులు అక్కర్లేదు తీసుకెళ్ళిపోండి, ఇప్పుడు వరకు బాండ్ రాయమని చెప్పి రాజారాం గారు అని చెప్పి ఆయన నేను అన్నానమ్మా, నేను ఒప్పుకున్నాను, నా తప్పు అయిపోయింది, క్షమించండి, బాడీని పట్టుకెళ్ళండి అని ఇప్పుడు అంటున్నారు. ఇప్పుడు ఆ అబ్బాయి 27 లక్షలు కూడా 5 రూపాయలు 10 రూపాయలు వడ్డీలు తెచ్చి కట్టాడు. మేము ఆ కుటుంబానికి న్యాయం చేయమని అడుగుతున్నాము. ఎందుకంటే మీరు ప్రవర్తించిన తీరు ప్రపంచానికి, ఒక సమాజానికి హేయమైన చర్య. ఏం సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నారు? డాక్టర్లు అంటే మానవత్వంతో కూడిన వైద్యం చేయాలి, ఇలాగా ఠాగూర్ సినిమాలో లాగా వైద్యం చేయకూడదు. ఇక్కడ ఇప్పుడే 7 నెలలైంది హాస్పిటల్లో, 7 నెలల లోపు కూడా చాలా డెత్లు అయినాయి అని కూడా చుట్టుపక్కల కుటుంబాల వాళ్ళు చెప్తున్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ బాధిత కుటుంబానికి మేము అండగా నిలబడుతున్నాము. మేము ప్రభుత్వంలో ఉన్నప్పటికీ మేము కూటమి ప్రభుత్వం బాధిత కుటుంబానికి నుంచి అండగా నిలబడి ఖచ్చితంగా న్యాయం జరిగే వరకు కూడా మేము.
చెప్పన్నా అన్నా, రమణ అని చెప్పేసి దళిత కుటుంబానికి చెందిన వ్యక్తి వాళ్ళ అబ్బాయికి ట్రీట్మెంట్ కోసం గత 80 రోజుల నుంచి ఈ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించాడన్న. దగ్గర దగ్గర 25 లక్షలు 20 లక్షలు కట్టాడన్న. నిన్న మధ్యాహ్నం ఒక 2 లక్షలు పెండింగ్ ఉంది, పెండింగ్ కట్టండి, డబ్బులు కట్టాలని చెప్పేసి అంటే కడతారని చెప్పేసి అన్న లోపు ఈ మేమైతే 2 లక్షలు కడతా కానీ మీకు ట్రీట్మెంట్ స్టార్ట్ చేయము, లేకపోతే ఆఫ్ చేసేస్తాము అంటే మళ్ళీ కడతారని డబ్బుల కోసం వెళ్ళిన వ్యక్తి రాత్రికి మళ్ళీ ఫోన్ చేసి మీ అబ్బాయి చనిపోయాడు, డబ్బులు కట్టండి, లేకపోతే బాండ్ రాసి ఇవ్వండి, బాండ్ రాసి ఇవ్వకపోతే మాత్రం మీ అబ్బాయి బాడీ ఇవ్వము అని చెప్పేసి చాలా కించపడుతున్నాడు. పొద్దున్న నుంచి ఈ రోజు ఈ పొద్దున్న 7 గంటల నుంచి మేము అందరూ ఇక్కడ అందరూ కూర్చున్నామన్నా మేనేజ్మెంట్ తో కూడా మాట్లాడడం జరిగిందన్న. మేనేజ్మెంట్ తో మాట్లాడుతుంటే ఎవరో ఒకరి మీద ఒకరు దోసుకొని మా సంబంధం లేదని ఎవరు రెస్పాండ్ అవ్వట్లేదు అన్న. మధ్య ఇందాక సీఏ గారు పోలీసు వారు కూడా వచ్చారన్న, వచ్చి మార్నింగ్ వచ్చి మాట్లాడతారని చెప్పేసి వాళ్ళు కూడా మేనేజ్మెంట్ వాళ్ళు ఎవరు ఇప్పుడు వచ్చి అసలు స్పందించలేదన్న. ఎవరో వ్యక్తి ఫోన్ చేసి మేమేం చేయలేము, మీరు చేయవలసింది చేసుకోండి, కోర్టు పరంగా వెళ్తారా, కేసు పెడతారా అని చేసి మమ్మల్ని రెచ్చగొట్టే మాటలు, కించపరిచే మాటలు, అంటే అగ్రవర్ణాలను దళితులు అని చెప్పేసి చాలా కించపరిచి మాట్లాడారండి. ఎవరో గంటా శిరీష్ గారు లేదా గంటా ఆయన ఎవరో ఈ one of the partner మేము కొంచెం గట్టిగా అడిగేటప్పటికి దాంట్లో రాజారాం అని చెప్పేసి మేనేజ్మెంట్ ఒక పెద్ద ఆయన, బాబు మాదే తప్పయింది, బాండ్ రాయమంది మేమే, మాదే తప్పయింది, క్షమించండి అంటే సరేనండి, దానికి వీళ్ళకి ఏదో ఒకటి న్యాయం చేసి పెట్టండి, కుటుంబానికి న్యాయం చేసి పెట్టండి, ఇప్పటికి నేను లక్షలు కట్టి వడ్డీలు తెచ్చి చాలా బాధపడుతున్నాడు, ఏదో న్యాయం చేసి పెట్టండి సార్, మీ సమాధానం బాగోలేదు, రెస్పాండ్ అవ్వట్లేదు, ఇప్పుడు వచ్చి పొద్దున్న నుంచి అలాగ అందరూ ఇలా కూర్చున్నామండి, రోడ్డు మీద కూర్చున్నామండి అంటే ఎవరు రెస్పాండ్ అవ్వట్లేదు సార్. పోలీసులు కూడా మాకు సపోర్ట్ చేయమని చెప్పి మేము కోరుకుంటున్నాం సార్, అంతే సార్.
ఉంది హారిక ఆవిడ ఉంది, సెటిల్మెంట్ అవుతుంది పైన మనల్ని మాట్లాడుతున్నారు కానీ కట్ అవ్వలేదు.
గురు కొద్దిగా వెనకరండి, మీరందరూ వెనకరండి.
అబ్బాయి ఏమో బెలూన్ డెకరేషన్ చేసుకున్నాడు. బెలూన్ డెకరేషన్ చేస్తే అంతే.
ఇదిగోండి ఈ అబ్బాయి.
వీళ్ళందరూ డబ్బులు వేసుకొని అప్పులు ఇచ్చి 25,000 50,000 అప్పులు ఇచ్చి వాళ్ళ పిల్ల బతుకుతుంది, పిల్లడు బతుకుతాడని వడ్డీ తెచ్చుకున్నాను. అన్ని చోట్ల వడ్డీ.
బాండ్ రాస్తే కనుక బాడీ బాండ్ సంతకం పెట్టి బాడీ.
ఎమ్మెల్సీ ఎలక్షన్ కూడా ఉంది, ఇంతమంది గుమ్ముకుంటాం కూడా కరెక్ట్ కాదు, వాస్తవం చెప్తున్నాను. కాబట్టి ఒక విషయం అమ్మా, అందుకే
గ్రామం చెందిన సోదర రమణ అనే అతను వాళ్ళ అబ్బాయిని తీసుకొచ్చి ఏం జరిగిందంటే ఏడో నెలలో పుట్టడం జరిగింది. ఆ అబ్బాయి ఇన్మెచ్యూర్డ్ బేబీ కింద పుట్టడం జరిగింది. ఇక్కడే డెలివరీ జరిగింది. అప్పటి నుంచి కూడా ఈ రోజుకి మూడు నెలల నుంచి హాస్పిటల్లో ఇక్కడే ఉండి ఆ అబ్బాయిని ట్రీట్మెంట్ చేస్తున్నారు. రోజుకి 20,000 చొప్పున పే చేశాడు. ఏంటంటే ఒక వారం నుంచి కూడా డబ్బులు కట్టలేదని ఆ పిల్లల పేరెంట్స్ కూడా హాస్పిటల్ పైకి రానివ్వకుండా బేబీని చూపించకుండా నిన్న పొద్దున్న తెల్లవారుజామున 7 గంటలకు ఫోన్ చేసి మీ బేబీ చనిపోయాడని చెప్పాడు. ఆ సోదరేష్ కుర్రోడు బెలూన్ డెకరేషన్ చేసుకుంటూ చిన్న చితగా కూలి పనులకి వెళ్ళి బతికే అతను ప్రతి ఒక్కరి దగ్గర అప్పులు చేసి మా ఊర్లో గ్రామంలో ప్రతి ఒక్కరే కూడా కుర్రోళ్ళు అందరూ కూడా చందాలు వేసి ప్రతి చర్చిలో కూడా ప్రతి ఆదివారం కూడా అనౌన్స్మెంట్ చేసి నా కొడుకు హాస్పిటల్లో నాకు దయచేసి ఒక 1000 2000 చందా ఇవ్వండి అని అడుక్కుని మరి తీసుకొచ్చి కట్టాడు. వీళ్ళకి సుమారు 27 లక్షల వరకు ఈ రోజు టిల్ డేట్ 27 లక్షల వరకు కడితే కనీసం మార్నింగ్ వచ్చి నా కొడుకు నాకు ఇచ్చే నేను పట్టుకెళ్తాను, నువ్వు ఇంకా 2 లక్షలు కట్టాలి, దానికి బాండ్ రాసి పలానా రోజు బాండ్ రాసి కడతానని బాండ్ రాసి పట్టుకెళ్ళని చెప్తే ఈ రోజు మేము అందరూ వచ్చి ఇక్కడ కూర్చోవాల్సి వచ్చింది. మేనేజ్మెంట్ అడిగితే ఒక్కడు కూడా కనీసం మినిమం ఒక్కడు కూడా రెస్పాండ్ అవ్వట్లేదు. ఎవరో హైదరాబాద్ ఉంటారని మేనేజ్మెంట్ గంటా సతీష్ అని అతను ఫోన్ చేస్తే మీరు ఏం చేసుకుంటే చేసుకోండి, మీరు ఎక్కడికి వెళ్తే వెళ్తండి, ఎవరితో చెప్పుకుంటే చెప్పుకోండి, మీరు ఎవరితో చెప్పుకున్నా నా ఇన్సూరెన్స్ నేను వాడుకుంటాను, మీకు రూపాయి ఇచ్చేది లేదు, మీరు ఏం చేసుకుంటే చేసుకోండి అని చెప్పారు తప్ప మేము ఒకటే అడుగుతున్నాం, పోలీసు వారిని కానీ మీడియా వారిని కానీ మేము ఒకటే అడుగుతున్నాం, ఆ కుటుంబానికి న్యాయం చేయండి. ఎందుకంటే వాళ్ళకి
27 లక్షలు అంటే చిన్న విషయం కాదు, ఒక చిన్న స్థాయి విషయం. అతను కూడా మళ్ళీ అట్టడుగునే కుటుంబాలది, రోజు కూలి పని చేసుకుని బతికే కుటుంబాన్ని ఈ రోజు ఆదుకోండి దయచేసి. పిల్లోడు ఎలాగో చేరిపోయాడు, ఆవిడ తల్లి కడుపు ఎలాగో మనం తీర్చలేం, కనీసం ఆ కుటుంబాన్ని ఆదుకోండి. లేకపోతే ఒకటే దిక్కు, చచ్చిపోవడం దిక్కు తప్ప ఇంకా బతికే దిక్కు కూడా లేదు వాళ్ళకి. దయచేసి ఆదుకోమని చెప్పి మీడియా ద్వారా మేము అందరికీ తెలియజేసుకుంటున్నాం.